ఒకళ్ళ ఇమేజ్ ఎవరు ఐడెంటిఫై ఆడికి ఐడెంటిఫై అలా ఉంటుంది. సో అలాగే నాకు ఫస్ట్ అలా వచ్చింది కాబట్టి నేను మధ్యలో చేశా. నేను కొన్ని సినిమాలు డిస్ట్రిబ్యూషన్ కూడా చేశా. షాక్ సినిమా, రవితేజ సినిమా, అప్పుడు ఫస్ట్ నేనే కొలాబరేట్ చేశాను రాంగోపాల్ వర్మ. సురేష్ కొండేటి ప్రొడ్యూసర్లో సురేష్ కొండేటి పైన, తర్వాత కింద రాంగోపాల్ వర్మ, రవితేజ మన హరీష్ శంకర్ ఫస్ట్ సినిమా అది. దాని డిస్ట్రిబ్యూషన్ మొత్తం మనం తీసుకుని ప్రొడక్షన్ షూటింగ్ టైంలోంచే కలిసి చేయడం జరిగింది ఆ సినిమా. తర్వాత ఫెయిల్ అయింది. ఓహో మనకి ఇది కలిసి రాదు, మనకి ఇదే బెస్ట్ అని చెప్పేసి అప్పుడు తగ్గా. తర్వాత మన షకలక శంకర్ తోటి అతను హీరోగా ఇంట్రొడ్యూస్ చేస్తూ చేశాను. ఇంక వేరే పార్ట్నర్తో కలిసి ఆ సినిమా చేశాను. తర్వాత ఎందుకంటే నేను చాలా సినిమాలు తెర వెనుకలు ఉన్నా, ఇది స్టేట్ సినిమాలు తెర ముందు లేను, డబ్బింగ్ సినిమాలు తెర ముందు ఉన్నా.
ఇప్పటి వరకు మీరు రిలీజ్ చేసిన ప్రతిదీ బ్లాక్ బస్టరే. అది ఒక ప్రొడ్యూసర్గా ఒక అచీవ్మెంట్ అని చెప్పుకోవచ్చు. సంతోషం సురేష్, సంతోషం owner and producer, distributor, journalist, ఇప్పుడు పిఆర్ఓ, హీరోగా కూడా ఒక సినిమా రాబోతుంది, వీరాభిమాని అని. నిన్నే ఆ టీజర్ చూసాం, కళ్ళు చెదిరిపోయినాయి నిజంగా. సో అది ఎప్పుడు రిలీజ్ అవుద్ది, దాని గురించి ఏమైనా అప్డేట్లు ఇస్తారా?
అది 100% నెక్స్ట్ మంత్ ఆగస్టులోనే. అది డెఫినెట్గా చూసిన తర్వాత మీరందరూ ఈ సినిమాకి ఎంత అప్రిషియేట్ చేశారో, సినిమా అయిన తర్వాత లేచి స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చే సినిమా అది.
అవునా?
అంత గొప్ప సినిమా. సరే, నా పెర్ఫార్మెన్స్ ఏంటి పక్కన పెట్టేస్తే, సినిమా కంటెంట్ మంచి, అలాంటి కంటెంట్ దాంట్లో అంత మామూలు అంత సూపర్ కంటెంట్ అనమాట. ఒక మంచి మెసేజ్, ఒక మెసేజ్ కూడా అందరికీ నచ్చే ఒక అద్భుతమైన మెసేజ్ ఉంది సినిమా అది. సో అందరినీ ఇన్స్పిరేషన్ కలిగించే గొప్ప సినిమా అది.
ఓకే. అండ్ ఈ సినిమా వరకు వస్తే ఇప్పటి వరకు మీరు రిలీజ్ చేసే సినిమాల్లో ఇది హయ్యెస్ట్ థియేట్రికల్ రిలీజ్, 350+. సో ఇక్కడ స్ట్రైట్ తెలుగు ఫిలింకే అన్ని థియేటర్లు రావు, అన్ని థియేటర్లు ఎలా తెచ్చుకున్నారు? అండ్ డిఎన్ఏ అనే తమిళ్ ఫిలిం కదా, ఆ టైటిల్ ఎందుకు మార్చారు మై బేబీగా?
ఈ సినిమా చూసినప్పుడు నాకు ప్రతి సినిమా సరే, అంటే నేను ఓపెన్గా చెప్పేస్తా. ఫస్ట్ మన జర్నీ అనే సినిమా ఉంది కదా, ఆ సినిమాకి తమిళ్లో ఎంగేయం ఎప్పోదు. ఆ సినిమా ఎంగేయంటే ఎప్పుడైనా ఎక్కడైనా. ఆ సినిమా కొంతమంది నచ్చలా. నేను ఆ సినిమా షూటింగ్ టైంలోనే తీసుకున్నాను. ఫస్ట్ కాపీ చూసిన తర్వాత నాకు ఈ టైటిల్ వద్దండి, నేను వేరే టైటిల్ పెట్టుకుంటాను. మురుగదాస్ గారు, the great director Murugadoss director అంటే మీ ఇష్టం అండి అన్నారు. తర్వాత కొంతమంది అబ్జెక్షన్ పెట్టారు. పెడితే లేదని నాకు అది వద్దండి అని చెప్పి నేను ఆలోచించి రాత్రి 3 గంటలకి శివాని, ఈ సినిమాకి ఎవరైతే డిజైన్ చేశాడో వర్కింగ్ టైటిల్ శివ, రాత్రి 3:30కు ఫోన్ చేశా. శివ నాకు ఈ సినిమా ఇది జర్నీ అనే టైటిల్, నాకు ఆ జర్నీ కావాలి, బస్సు ఒకటి కింద యాక్సిడెంట్గా నాకు సింబల్ కావాలి అని చెప్పి తనకు ఫోన్ చేశా. చేస్తే తను పాపం తెల్లారేటప్పుడు పంపించాడు. 6 గంటలు పంపిస్తే నేను మురుగదాస్ గారికి పట్టుకుని చూపించా. సార్ నా టైటిల్ ఇదంటే అద్దరిపోయింది సార్, సూపర్ సార్ అన్నారు. తర్వాత కొంతమంది నచ్చకపోతే లేదు నాకు ఈ టైటిల్ కంపల్సరీ కావాలి, టైటిల్ ఉంటే నేను సినిమా చేస్తానని మొండికి వేసుకుని జర్నీ అని సినిమా చేశా. అలాగా నేను ఆ సినిమా ఫస్ట్ సినిమా చూసినప్పుడు, ఈ సినిమా చూసినప్పుడు కూడా ప్రొడ్యూసర్లు నేను సినిమా ఫస్ట్ నా బిడ్డ నా బిడ్డ అంటూ సినిమా చూసే కాబట్టి సో my baby అంటే అనేది బాగా పట్టుకుంటుంది. ఇది రెలవెంట్ టైటిల్, డిఎన్ఏ అనేది అది అంత తెలుగుకి అంత పనికిరాదు అని చెప్పేసి నేను వెంటనే టైటిల్ ఫిక్స్ అయిన తర్వాత ప్రొడక్షన్ హౌస్కి వెళ్ళా. ఈ సినిమా కొన్నప్పుడు ప్రొడ్యూసర్ చెప్తే షాకు, ఈ టైటిల్తో మేమే చేస్తే ఇంకా పెద్ద హిట్ అయ్యి ఉండేదండి, మీరు నిజంగా సూపర్ అండ్ టైటిల్ అని అన్నారు. సో మనకి ప్రేక్షకుడు రప్పించడం కోసం కావాల్సింది మెయిన్ టైటిల్. ఆ టైటిల్ బట్టే ఈ మధ్యన తమిళ టైటిల్ తెలుగులో చాలామంది పెట్టేస్తారు, అసలు అర్థం కావట్లా. ప్లస్ మరాఠీ డైరెక్ట్ పెట్టేస్తారు. ఓకే, అదేంటంటే యూనివర్సల్గా ఉంటుంది, ప్లస్ దాని మీద ఆల్రెడీ హ్యాష్ టాగ్స్ ఇవన్నీ కూడా ఉంటుంది. ఆ టైటిల్ అన్ని లాంగ్వేజ్ ఉంది కాబట్టి అలా ఉండే కొన్ని సినిమాలు ఓకే, అసలు అర్థం కాని టైటిల్తో చాలామంది ఈ మధ్య వస్తున్నాయి. అలాగే అర్థమయ్యే టైటిల్తో రావాలనే ఉద్దేశంతో నేను ఈ సినిమా దీనికి my baby అని పెట్టడం జరిగింది.
లాస్ట్ సినిమాకి ఈ సినిమాకి చాలా గ్యాప్ వచ్చింది, రీజన్ ఏంటి?
ఒకటి కరోనా, రెండు ఇండస్ట్రీలో ఓటీటీ డామినేట్ చేయడం. ఇదివరకు ఏంటంటే నేను సినిమా ఒక సంవత్సరం, అది నాకు తెలిసి ప్రేమిస్తే సినిమా 3 years తర్వాత నేను ఎప్పుడు చేశా. దాని తర్వాత ఇంక అందరూ మర్చిపోయిన సినిమాని లేపి తీసుకొచ్చి చేసిన సినిమా అది. సో అలాగే ఇప్పుడు ఏంటంటే వన్స్ ఓటీటీలో రిలీజ్ అయిపోయిన తర్వాత మనం ఏ సినిమాని డబ్బింగ్ చేసే అవకాశం లేదు. ఇప్పుడు చిన్న సినిమాలు అంటే 30 days 50 daysకు చేసేస్తారు రిలీజ్లు. కాబట్టి ఆ భయం వేసి మనం ముందు చూసినా కానీ సరిపోవట్లా. ప్లస్ ఇప్పుడు థియేటర్లు కూడా ఆఫ్టర్ 5 weeks తర్వాత వాళ్ళు 40% 30%కి వచ్చేస్తున్నాయి, ఇవ్వట్లేదు, డబ్బులు కూడా ఇవ్వట్లేదు, ఎక్కువ ఇవ్వట్లా, వారి షేర్ ఇవ్వట్లా. సో ఇవన్నీ ప్రమాదాలు ఉన్నాయని చెప్పేసి ఈ టైంలో మనకు కరెక్ట్ కాదు అని చెప్పి సైమిల్టేనియస్ సినిమాలు అయితే మనం చేయొచ్చు. సైమిల్టేనియస్ చేయాలంటే ఆడు ఎలా తీసాడో తెలియదు, ఎలాంటి కథో తెలియదు, ఏంటో తెలియదు. ఇదైతే మనం చూజీగా చూస్ చేసుకోవచ్చు. కనీసం ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత మనం చూసైనా ఎక్కువ సినిమా అలా చేశాను. కొన్ని ఏమో సైమిల్టేనియస్గా రిలీజ్ చేసిన సినిమాలు నేను చేసిన వాటిలో.
అంటే రెడీమేడ్ సినిమాలు ఇంకా తీస్తూ ఉంటారా మీరు?
అంటే నాన్న ఇవన్నీ కూడా సైమిల్టేనియస్ సినిమాలు రిలీజ్లే, అవన్నీ మందు అనుకుని చేసిన సినిమాలే. మన విక్రమ్ అనుష్క సినిమా అది అట్లా చేయడం జరిగింది.
హాయ్ సురేష్ గారు.
ఆయన మా నమస్తమ్మా,
నాకైతే మీ మీద ఒక కంప్లైంట్ ఉందండి.
చెప్పండి అమ్మా.
నేను అసలే చిన్న సెంటిమెంట్ సీన్ చూసినా ఏడ్చేస్తా. ప్రేమిస్తే చూశాను. అమ్మో! ఇంకా చూడకూడదు ఇలాంటి సినిమాలు అనిపించింది. అంతలా నాకు ఒక 2-3 డేస్ నాకు చాలా ఇదైపోయింది. తర్వాత జర్నీ అయితే ఒక 100 టైమ్స్ చూసుంటా. మా ఇంట్లో వాళ్ళు రోజు అక్షింతలు వేసేవాళ్ళు, ఎందుకు ఇట్లా ఏడ్చుకుంటూ కూడా చూడాలి ఆ సినిమాని అనేసి.
Thank you.
ఆ తర్వాత రాత్రి మూవీ చూస్తున్నాను, ఇటు డైరెక్టర్ ప్రభాకర్ గారు ఉన్నారు, ఇటు అప్పాజీ గారు ఉన్నారు. నేను కన్నీళ్ళు తుడుచుకునే పని.
అవును అవును,
మీ పేర్లు మీరు సంతోషం సురేష్, మరి మాకు సంతోషాన్ని పంచరా థియేటర్కి వస్తే.
100% ఎండింగ్ ఉంటుంది కదా, ఎండింగ్ డెఫినెట్గా హ్యాపీగా ఫీల్ అయ్యే వెళ్ళే విధంగా నా సినిమాలు అన్నీ ఉంటాయి, ట్రాజడీగా ఉండదు. అంటే ఇక్కడ రెగ్యులర్గా మన తెలుగు వాళ్ళు తీయలేని ఇప్పుడు ఇటువంటి సినిమాలు మనం రీమేక్ చేస్తే సరిగా ఆడకపోవచ్చు, కానీ ఆడొచ్చు కూడా, ఆడకపోవచ్చు ఎక్కువ ఎక్కువ శాతం. అలాంటి సినిమాలు మనం మిస్ అవ్వకూడదు, తెలుగు ప్రేక్షకులు అస్సలు మిస్ కాకూడదు. నేను ఈ సినిమాకి నిజంగా కష్టపడ్డా. లేదు ఈ సినిమా మళ్ళీ 100% మిస్ అయిపోతారేమో, మిస్ అయి భయవేసి భయవేసి నేను హడావుడి హడావుడిగా చేయడం జరిగింది ఈ సినిమాని. సో అదే డెఫినెట్గా నిన్న ప్రీమియర్ చేసిన మీ అందరికి నచ్చడం, అందరూ అంత అప్రైజ్ రావటం హ్యాపీ ఫీల్ అయ్యాను అంతే.
వీరాభిమాని ట్రైలర్ టీజర్ చూసాను, చిన్న గ్లిమ్స్ లాగా ఇచ్చారు. అది చూస్తున్నప్పుడు నాకు ఎమ్లీలా లేటెస్ట్ వర్షన్ చూస్తున్నానా అనిపించింది. ఏమంటారు దీని గురించి?
నేను బాగా ఇష్టపడే ఒక అభిమానికి అభిమాని. సో అది ఏంటనేది ఇప్పుడు ఆ సినిమా ప్రెస్ పెట్టేటప్పుడు దాని గురించి మొత్తం రివీల్ చేస్తాను. కానీ డెఫినెట్గా ఆ సినిమా చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది, సమాజానికి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఓహో ఇంత ఇంత ఇదా అని అనిపిస్తుంది. ప్రతి ఒక్కరి అభిమానులందరికీ బాగా నచ్చే సినిమా అవుతుంది.
ఆల్ the best అండి, cinema పక్కా సక్సెస్ అవుతుంది.
Thank you అమ్మా. Thank you అమ్మా.
Hi sir.
Hi అండి.
సార్ ఇప్పుడు సినిమా చాలా బాగుంది. Okay sir. ఇప్పుడు మీరు చూసిన తర్వాత ఈ సినిమా ద్వారా వ్యక్తిగతంగా మీరు ఏం నేర్చుకున్నారు అంటే ఏం చెప్తారు సార్?
నేను ఏడ్చా మేడం లాగా. సినిమా చూసి నాకు కనెక్ట్ అయిపోద్ది ఆటోమేటిక్గా. అయిపోయిన తర్వాత అదే నేను ఈ సినిమా మన వాళ్ళు ఎవ్వరూ మిస్ కాకూడదు, రిలీజ్ చేయాలి, కంపల్సరీ చేయాలని నేను ఈ సినిమా థియేటర్లో అది ఆ ఫీల్డ్ థియేటర్లో ఓటీటీలో చూసి అస్సలు ఎక్కువ అంటే ఏదో పని చేసుకుంటే సరదా చూస్తాం కదా ఇంట్లో అయితేని, కానీ థియేటర్కి వచ్చి చూస్తే మాత్రం ఆ ఫీల్ డెఫినెట్గా అనిపిస్తుంది.
Okay sir. ఇప్పుడు ఒక నిర్మాతగా మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ జర్నీ అనేది చేస్తున్నారు సార్. ఒకప్పుడు మీరు ఒక సినిమా చేస్తే అది ఖచ్చితంగా సూపర్ హిట్ అయిపోయేది. అంటే ఆ స్టోరీ పరంగా అంత బలం ఉండేది. ఇప్పుడు అంత బలమున్న కాన్సెప్ట్ తీసుకుంటున్నా కూడా జనాలు ఆడియన్స్ అనేది థియేటర్స్ దాకా రావట్లేదు సార్. అంటే దేనికి అప్పటికి ఇప్పటికి ఏం మారిందంటే ఏం చెప్తారు సార్?
లేదు, ఎప్పుడైనా సరే మనకు దాసనారాయణ గారు అనేవారు కంటెంట్, కథ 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 కథే ముఖ్యం సినిమా కథ. కంటెంట్ ఉన్న ఆడే సినిమాలు చాలా సినిమాలు ఉన్నాయి. కంటెంట్ లేని పెద్ద పెద్ద సినిమాలు కూడా అటర్ ఫ్లాప్లు అయినా ఉన్నాయి. ఇప్పుడు మన తీసుకుంటే మన కోర్టు కానీ ఎన్ని కంటెంట్ ఉన్న సినిమాలు కదా. సో ఆ తర్వాత అలా కంటెంట్ ఉన్న సినిమా ఇదే అనిపించింది నాకు అంతే.
మీరు నిర్మాతగా మీరు ఒక సినిమా తీస్తే ముఖ్యంగా ఏ టైపు చూస్తారు సార్? అంటే కథ ఏ ఎంచుకుంటారు అంటే ఏం చేస్తారు?
ఫస్ట్ లవ్, ప్రేమిస్తే దగ్గర నుంచి అది నాకు బాగా ఇష్టం. Feel good love cinema, emotional అవి కంపల్సరీ ఉండేలా చూసుకుంటా. దీంట్లో 5 ఫైట్లు ఉన్నాయి, మీకు తెలియదు కథ నడుస్తూ ఉంటుంది. 5 ఫైట్లు ఉన్నాయి, అద్భుతమైన ఫైట్లు, సూపర్ ఫైట్లు ఉన్నాయి దీంట్లో. కానీ అది హైలైట్ అవ్వదు. ఒక మాస్ హీరోకి ఎంత కావాలో అన్ని ఫైట్లు ఉన్నాయి, కానీ అదంతా డామినేట్ చేసేసింది ఆ ఫీల్ అంతే.
Okay sir.
Sai Charan గారు,
హాయ్.
నార్మల్గా ప్రొడ్యూస్ చేయడం అనేది చాలా కష్టం. అలాంటిది కో ప్రొడ్యూస్ చేయడం, సురేష్ కొండేటి గారు లాంటి పర్సన్ దగ్గర వరకు రావడం, ఈ ప్రాజెక్ట్ టేకప్ చేయడం అనేది ఇంకా కొంచెం complication. So reasons behind that అంటే ఏం చెప్తారు? అండ్ ఫ్యూచర్లో స్ట్రైట్ ఫిలిమ్స్ మీరైనా తీస్తారా, లేదంటే ఆయన బాటలోనే వెళ్తారా?
కలిసి చేద్దామని అనుకుంటున్నాము. స్ట్రైట్ ఫిలిమ్స్ కూడా, Yash film factory straight films కూడా చేస్తాము. సబ్జెక్టెడ్ బడ్జెట్స్, మంచి కంటెంట్.